Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సండే స్పెషల్ ఫ్లైట్లో లంచ్. ఏంటి ఫ్లైట్లో లంచ్ అనుకుంటున్నారా? అదేనండి, లంచ్ కోసం రెస్టారెంట్కి అయితే వచ్చాము. రెస్టారెంట్ నేమ్ వచ్చి టైగర్ ఏరో రెస్టారెంట్ అనమాట. ఇది వచ్చి ఇగోండి ఫ్లైట్ అనమాట. ఇగో ఇలా ఉంది. ఇగోండి మా వారైతే అక్కడ నిల్చున్నారు. టోకెన్ కోసం వెళ్ళాలన్నమాట. టోకెన్ తీసుకోవాలి. లోనికి వెళ్ళడానికి 100 రూపీస్ టోకెన్ అనమాట. ఒక మనిషికి 100 రూపీస్ అనమాట లోనికి వెళ్ళడానికి. ఇగోండి ఇక్కడ అయితే మెట్లు ఉన్నాయి కదా. ఇగోండి ఇలా అయితే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. మా టోకెన్ నెంబర్ 50. ఇలా అయితే నిల్చున్నాము. ఇదనమాట ఈవినింగు స్నాక్స్ అవి తినేటప్పుడు ఓపెన్ చేస్తారనమాట. అందులో కూర్చొని తినేదానికి. ఇగోండి ప్లేట్ కింద చాలా జనాలు అయితే కూర్చున్నారు కదా. ఇది చిన్నపిల్లలకి ప్లే గ్రౌండ్ అనమాట. ఇలా అయితే ఆడుకుంటున్నారు ఇక్కడ. మా పిల్లలు కూడా ఆడుతూ ఉన్నారు. మేము ఇక్కడ నిల్చొని చూస్తున్నాం అనమాట పిల్లల దగ్గర. ఇగోండి పైన చూస్తున్నారు కదా, చిన్న రెస్టారెంట్ కూడా ఉంది. చాలా బాగుంది అనమాట ఇక్కడ. ఇగోండి ఇలా అయితే ఉంది, ప్లే గ్రౌండ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇగోండి మా టోకెన్ నెంబర్ వచ్చి చెప్పాను కదా 50 అనేసి. ఇగోండి మా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటున్నారు. మా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి ఇక్కడైతే టైగర్ పెయింట్ అయితే ఉంది, చాలా బాగుంది. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. నేను ఇలా ఫస్ట్ టైం అనమాట ఫ్లైట్ దగ్గరగా రావడం. ఇగోండి ఇక్కడ మా పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇగోండి చూడండి, ఇగోండి ఫ్లైట్ అనమాట కదా. ఇగో నేమ్ చూపిస్తున్నారు కదా, టైగర్ ఏరో రెస్టారెంట్ అనమాట. ఇగోండి పైన చిన్న రెస్టారెంట్ లాగా ఉంటుంది, స్నాక్స్ అవి ఉంటుంది కదా. లోన కూడా ఉంటాయి, కానీ పైన వెళ్ళే వాళ్ళు పైన వెళ్తున్నారు. మా పిల్లలైతే ఇక్కడ ఉయ్యాలన్నీ ఊగుతున్నారనమాట. చాలా బాగుంది. మేము ఎప్పటి నుంచో వద్దామనేసి అనుకుంటున్నాము, కానీ కుదరలేదనమాట. ఈరోజు అయితే వెళ్ళాము అక్కడికి. ఇగోండి ఇలా అయితే చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇగోండి నేను మా వారైతే ఇక్కడ కూర్చున్నాం అనమాట. మేము ఎప్పుడో 1 గంటకైతే వెళ్ళాము. 3 అయితే అయిపోయింది మా టోకెన్ నెంబర్ పిలిచేటప్పటికి. చూడండి ఎలా ఉంది. ఇగోండి మా టోకెన్ నెంబర్ అయితే పిలిచారు. లోనకైతే వెళ్తున్నామండి. చూడండి పైనుంచి ఎలా ఉందో, చాలా బాగుందనమాట. నేను ఫ్లైట్ బొమ్మ కానీ ఏదైనా కానీ ఫస్ట్ టైం అనమాట ఇలాగా ఎక్కాను.
ఇది లోన్ అనమాట. ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది? చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేశారు కూడా మా పిల్లలు. ఇగో మా టోకెన్ నెంబర్ అయితే వచ్చేసింది కదా. ఇక్కడ కూర్చున్నాం కానీ అది వద్దనేసి వేరే చీటీ ఇచ్చారనమాట. లోన్ అయితే ఇలా ఉంది కదా, ఇది బయట అండి. లోన్ నుండి అయితే వీడియో తీసాం కదా, ఇలా ఉంది. ఆర్డర్ అయితే ఇచ్చాము, ఆర్డర్ అయితే ఇంక రాలేదు. ఇలా కూర్చున్నాం అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, ఎంత బాగుంది. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా ఫ్లైట్ ఎక్కడం, బొమ్మ కానీ నిజంగానే ఫస్ట్ టైం అనమాట. ఆర్డర్ అయితే రాలేదు, మేము కూర్చొని ఉన్నాం. ఇగోండి వచ్చేసింది మా ఆర్డర్, చికెన్ బిర్యానీ అనమాట. మేము చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఐటెం బట్టించి రేట్ అయితే ఉంటుంది. ఇగోండి క్యారెట్ ఫ్లవర్, టమాటా కూడా ఫ్లవర్ చేశారు, చాలా బాగా చేశారు. ఇగోండి టమాటా ఫ్లవర్, రోజ్ ఫ్లవర్ లాగా రెడీ చేశారనమాట. సర్వ్ చేస్తారు కానీ మేమే వద్దనేసి మేమే సర్వ్ చేసుకున్నాం అనమాట. ఇగోండి మా పిల్లలు అయితే భోజనం చేస్తున్నారనమాట. ఇగోండి ఇది టమాటా ఫ్లవరు, ఆలు ఫ్రెంచ్ ఫ్రై కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. బిర్యానీ అయ్యాక వచ్చింది. భోజనం అయితే ఫినిష్ అయిపోయింది. ఇగోండి ముందు ఇలా ఆపరేటింగ్ ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాము మా పిల్లలు, నేను, మా వారు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుందా? నేనైతే ఇలా కూర్చొని ఫొటోస్ అయితే తీసుకున్నాను. మా లంచ్ అయితే ఫినిష్ అయిపోయి ఫోటో తీసుకొని కిందకైతే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫినిష్ అయిపోయింది, దిగిపోతున్నాం అనమాట. Okay friends, thank you friends watching for the my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Please like and subscribe.